ముగ్గులు వేసిన వాళ్ళందరికీ బాక్స్ ఉందట. ఎవరి బాక్స్లో వాళ్ళు నిలబడితే వాళ్ళకి ఇస్తారు.
వేసిన వాళ్ళు కాదు, వేయని వాళ్ళు నిలబడమంటే
నిలబడండి వాళ్ళు.
వాళ్ళు వేసి వేసి కష్టపడి పక్కన.
ఈ బాక్స్ ఒకటి అనుకోని
గంగిరెద్దులు.
ఆ? ఇక్కడికే వచ్చినా ముందుగా ఏడా ముందుగా.
అమ్మాయి కూతురు, అక్కాయి కూతురు.
ఆహా.
అదే పుల్లారా తాతయ్య లేదు?
ఆ, ఆ.
రెండో కుమార్, చిన్న కుమార్ కూతురు.
అదే వాళ్ళ నాన్న పేరు ఏదో ఉందిగా.
సైదయ్య.
సైదా పుల్లారావు మీ తాతయ్య. మీ నాన్న పేరేంది?
సైదయ్య.
మరి గంగారావు అని పేరు?
తాతయ్య ఆయన కూడా.
గంగారు.
ఈ రోజున మన చిరుమామిళ్ళ సుబ్రహ్మణ్య గురుస్వామి వారి 144వ వార్షికోత్సవ మహోత్సవం ఆరాధన మహోత్సవం సందర్భంగా మన ధర్మవరం గ్రామంలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలలో దాదాపు 15 మంది మహిళలు పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న మన కమిటీ సభ్యులు వారికి అన్ని విధాలుగా సహకరించి ఉన్నారు. అయితే ముందుగా ఫస్ట్ ప్రథమ బహుమతి 7,000 కింద, రెండో బహుమతి 5,000, మూడో బహుమతి 3,000 ప్రకటించి ఉన్నారు. మొదటి బహుమతిని కొనకంచి వెంకటేశ్వర్లు గారు అందించి ఉన్నారు. అలానే తర్వాత కమిటీ సభ్యులు మిగతా 3 బహుమతులు కూడా అందించున్నారు. ఈ 15 మందిలో ఉదయం 10:30 దగ్గర నుంచి 11:30 వరకు కూడా వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఇందులో గెలుపొందిన వారు మరి ఫస్ట్ సారిగా 15 మందిలో కూడా దాదాపుగా 10 మంది చాలా చక్కగా వేశారు. అయితే చిన్న చిన్న ముగ్గులు అందుట్లో ఉన్న వాళ్ళు వేసిన కలర్స్ని బట్టి అలానే అట్రాక్షన్ బట్టి కూడా ఈ ముగ్గులు ఇవ్వడం జరిగింది. ముందుగా థర్డ్ ప్రైజ్ ముగ్గురు ఇద్దరికి ఇవ్వడం జరిగింది. మొదటిగా రెడ్డి నాగమణి, తొర్లికొండ కవిత, వాళ్ళిద్దరు కూడా థర్డ్ ప్రైజ్ ఇద్దరు కూడా పంచుకోవడం జరిగింది. ఇక్కడ ఇద్దరికి కూడా సమానంగా 1500 1500 రూపాయలు డివైడ్ చేసి ఇస్తారు.
అది ప్రైజ్ మనీ డివైడ్ అయింది ఇద్దరికి. Third prize.
ఒకసారి వాళ్ళిద్దరు రండమ్మా, వచ్చిన వాళ్ళు. అది
ప్రైజ్ మనీ అనేది
నాగమణి కవిత, నాగలక్ష్మి కవిత. అలానే రెండోది వినోదుల సృజన అండ్ తోట పద్మ, వాళ్ళిద్దరు కూడా డివైడ్ చేసి వినోదుల సృజన తోట పద్మ వీళ్ళకి కూడా 5,000 రూపాయలు చెరసగము ఇవ్వడం జరిగింది.
సెకండ్ ప్రైజ్ కూడా డివైడ్ అయింది ఇద్దరు. బాగుంది.
మొదటి ప్రైజ్ మటుకు తోట సుబ్బమ్మ గారు మొదటి ప్రైజ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్.
చాలా చక్కగా ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. రెండో ప్రైజ్ ఇద్దరికి, మూడో ప్రైజ్ ఇద్దరికి పంచడం జరిగింది. అంటే వాళ్ళు చిన్న చిన్న డిజైన్స్ కొద్దిగా లోపం ఉండటం వల్ల వాడారు.
వీళ్ళు కలర్స్ అవి బాగా వాడారు అనమాట.
అది
మిగిలిన అక్కడ ముగ్గు కూడా బాగుంది కానీ వీళ్ళ కలర్స్ కొద్దిగా
ఒకసారి మొదటి ప్రైజ్ రామ్మా, ఇటు రామ్మా.
ఈ రోజు రేపండి.
ఆ డబ్బా పట్టుకొని ఫస్ట్ డబ్బా పట్టుకొని ఇచ్చేసేస్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అని తెలుస్తుంది.
సరే, ఇంకొక డబ్బా ఇవ్వు. మొదటి ప్రైజ్ అండి
ఒకసారి క్లాస్ కొట్టమ్మా ఫస్ట్ ప్రైజ్.
ఎట్ట చదువు, పేరు చదువు మళ్ళీ.
శ్రీలత, వాళ్ళమ్మ శ్రీలత గారు,
ఫస్ట్ ముగ్గు ఫస్ట్ వచ్చిందే.
శ్రీలత గారు. అలానే రెండో బహుమతి రాండమ్మా, వినోదుల సృజన తోట పద్మ, ఇద్దరు పక్క పక్కన ఉండమ్మా వాళ్ళిద్దరు. ఒకసారి క్లాప్స్ కొట్టండమ్మా. అలానే థర్డ్ ప్రైజ్ రెడ్డి నాగలక్ష్మి మరియు కవిత, నాగమణి,
నాగమణి, రెడ్డి నాగమణి.
రెడ్డి నాగమణి,
నంబర్ 7
రెడ్డి మణినా? 7 7 అమ్మా, 7 box number 7 Nagalakshmi, Nagalakshmi,
7 box number 7.
Okay okay, already ఇచ్చారు.
Nagalakshmi.
మళ్ళీ రేపు తేడా
నేను నా పేర్లు రాసిస్తాను. రెడ్డి నాగలక్ష్మి, తొర్లికొండ కవిత, వాళ్ళిద్దరు కూడా మూడో ప్రైజ్.
వీళ్ళిద్దరికి మూడో. వీళ్ళందరికీ ప్రైజ్ మనీ రేపు స్టేజ్ మీద ఇస్తారట.
రేపు కార్యక్రమంలో స్టేజీ పైన ఇస్తారు మీ అందరికి ఆకర్షణ.
వాలీబాల్ కార్యక్రమంలోనే ప్రైజెస్ ఇస్తారు.
మరి సహకరించిన అందరికీ కూడా, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళ మహిళలకి, అలానే కమిటీ సభ్యులకి, అలానే మరి జడ్జిగా మన దుర్గి నుంచి చట్టు అశోక్ గారు, మరి ఉపాధ్యాయునిగా నేను కూడా ప్రతి 2 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహిస్తారు. ఇంకా ఎక్కువ మంది పాల్గొంటే ఇంకా బాగుంటుంది అని కమిటీ వారు తెలియజేస్తున్నారు.
ఎక్కువ మంది పార్టిసిపేషన్ రావాలి.
ఓకే, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
రావట్లేదు, రావట్లేదు, పర్లేదు.
ఏమైంది?
మూత తీసి
చదువు ఒకసారి.
పట్టుకో.
చదువు ఎన్నో prize?
Third prize Reddy Nagalakshmi, Torlikonda Kavitha. Third prize ఇద్దరికి కూడా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలానే ఆ సుబ్రహ్మణ్య స్వామి గురుస్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతున్నాం. అలానే మనకి కమిటీలో ఉన్న సభ్యులందరికీ కూడా వాళ్ళకి ప్రత్యేకంగా పాల్గొన్న మహిళలందరికీ కూడా గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.